Guys, welcome back to our channel.
Hi అండి, ఇవాళ రొయ్యలు ఫ్రై చేస్తున్నాను నేను. శుభ్రంగా ఇలాగ ఒలిపించి తీసుకొచ్చారు మా వారు. ఇందులో ఉప్పేసి ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ కడిగాను శుభ్రంగా. ఇప్పుడు ఇందులో ఉప్పు పసుపు వేసుకొని ఉడికించుకుందాం. కళ్ళుప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇందులో వాటర్ వస్తాయి, అవి వంపేసుకుంటే నీసు వాసన అనేది పోయిద్ది. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఉడికించుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇగోండి వాటర్ వచ్చాయి, ఇవన్నీ వంపేసుకున్నాం. ఇగోండి నీళ్ళన్నీ వంచేసి పెట్టేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇవన్నీ ఇందులో వేసుకున్నాం. ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారాయి, ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాయి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కారం టూ టీ స్పూన్స్, సాల్ట్ కొంచెం వేసుకున్నాను, ఎందుకంటే ఉడికించేటప్పుడు వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉంది, అందుకని కొంచెం వేసాను. కారం కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఒక ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొత్తిమీర పుదీనా. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
Like లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.